తిరుపతికి చెందిన కళాకారులు ఒక కొత్త సినిమా నెక్స్ట్ ఫెస్టివల్ షూటింగ్ను ప్రారంభిస్తున్నారని టీడీపీ బీసీ నాయకులు, సాధికార కమిటీ రాష్ట్ర సభ్యులు జగన్నాథం తెలిపారు. శుక్రవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ తిరుపతికి చెందిన కళాకారులు రెండవ సినిమా నెక్స్ట్ ఫెస్టివల్ ప్రారంభించారని, ఈ సినిమాలో కథానాయకుడిగా లోకేష్ అంగేరి, కథానాయిక అమృతబిందు, ఈ సినిమా దర్శకులుగా ఆమూరి శివ, సంగీత దర్శకులు బి వంశీ, కెమెరామెన్ రవి, హాస్యనటుడు శాంబోలు హరి నటిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు జగన్నాథం మాట్లాడుతూ తిరుపతికి చెందిన కళాకారులు వీరినందరినీ ఆదరించాలని, హైదరాబాద్, చెన్నై, ముంబై వంటి మహానగరాల్లో చలనచిత్రాలు తీస్తున్నారని, మన తిరుపతి వాసులుగా తిరుపతిని అభివృద్ధి చేస్తూ సినీ పరిశ్రమను తిరుపతిలో నెలకొల్పాలనే సత్సంకల్పంతో మన తిరుపతి కళాకారులు చేస్తున్న ప్రయత్నానికి అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నెక్స్ట్ ఫెస్టివల్ సినిమా కళాకారులు కాంతారా క్రాంతి, శ్రావణ్ రెడ్డి, మంగై, హేమంత్, చంద్ర, వివి శ్రీనివాస్, నాగార్జున, సత్య, శాంతి, రేవంత్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతిలో ఇప్పటి వరకు ఇరవై రెండు గ్రూపులు ఉన్నాయి సినిమాలు తీసేవాళ్ళు. కానీ వీళ్ళు కొత్తగా ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు రెండు సినిమాలు రెండో సినిమా తీస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా చక్కగా బీటెక్ల వరకు చదువుకొని ఈ తిరుపతిలో మేమందరూ కూడా సినిమా రంగాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. కనుమరుగైపోయినటువంటి ఈరోజు సాంస్కృతిక కళలైతేనేమి, నాటకాలు అయితేనేమి, అలాంటివన్నీ కనుమరుగైపోయినాయి. ఈరోజు ఎక్కడ చూసినా ఫేస్బుక్లని, వాట్సాప్లని, ఇన్స్టాగ్రామ్లని ఇవన్నిటికీ పరిమితమైపోతున్నారు జనాలు. కాబట్టి మంచి చక్కటి ఆహ్లాదకరమైనటువంటి సినిమా తీసి అందరూ తన కుటుంబ సమేతంగా నవ్వుకొని సినిమా థియేటర్లో చూడాలి అనే సినిమా కోసం వీళ్ళు గత చరిత్ర కలిగినటువంటి ఒక కుగ్రామం, ఆ గ్రామంలో జరుగుతున్నటువంటి విశేషాలు, ఆ గ్రామంలో ప్రతి ఒక్క ఫెస్టివల్కి ఒక్కొక్కరు చనిపోతూ ఉంటారు. అది ఎలా చనిపోతుందని నెక్స్ట్ ఫెస్టివల్ అనే సినిమా తీసి ప్రజలకి కనుమ ఆనందంగా ఉన్నటువంటి ఈ సినిమాకి వీళ్ళందరూ కూడా హీరో హీరోయిన్ వీళ్ళందరూ తీస్తున్నారు. ముఖ్యంగా నాకు తెలియజేయడంగా తిరుపతిలో జరుగుతున్న సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకి ఇలాంటి పిల్లలందరూ కూడా నన్ను ఆహ్వానిస్తున్నారు. కాబట్టి తిరుపతిలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇలాంటి ఉత్తేజమైనటువంటి ఈ చిన్నలు యువకులు వీళ్ళ సినిమాలు చూసి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులే కాకుండా అందరూ కూడా సినిమాల నుంచి కాలేజీ వరకు ప్రతి ఒక్కరూ చూసి ఆనందించాలి, దీన్ని ప్రోత్సహించాలి. కనుమరుగైపోయినటువంటి ఈ కళలన్నీ కూడా ఇప్పుడు ముందుకు రావాలి. చాలామంది ఇప్పటి వరకు ప్రతి ఇంట్లోన చిన్న పిల్లగాడి నుంచి ముసలి వరకు ఫోన్కే అంకితం అయిపోతున్నారు. అలాంటివి కాకుండా ఫోన్లకు దూరం అవ్వాలి.
ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఆ ఫోన్ అనేది పక్కన పెడితే ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తే బాగుంటుందని ఈ పిల్లలందరినీ కూడా ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని ఈ సినిమా తీస్తున్నారు. ఇప్పుడు
చాలా చాలా thanks మీ టైం మాకు కేటాయించిన దానికి. సో my self Lokesh Angari, మేము తిరుపతి. సో గత ఒక ఫిలిం చేసాము the happy leave అని, దానికి కూడా తిరుపతి ప్రజలందరూ బాగా సపోర్ట్ చేసి ఒక మంచి సక్సెస్గా తీసుకొని వచ్చారు. సో మీ అందరికీ చాలా చాలా thanks. So ఇక్కడ మెయిన్ రీజన్ ఏమంటే నేను ఒక నెక్స్ట్ ఫిలిం ఒక స్టార్ట్ చేస్తున్నాను. సో దానికి ఒక మంచి అకేషన్లా ఇక్కడ వచ్చి మాట్లాడాలని చెప్పి వచ్చాము. సో ఆ టైటిల్, మూవీ టైటిల్ నేమ్ వచ్చి the next next day leave, sorry sorry next festival. So దీనిలో హీరోయిన్గా చేసేది ఆ, మన అమృత బిందు గారు. సో మన ఇంకా కొంచెం కొంచెం మెయిన్ లీడ్స్గా చేసేది మన శ్రావణ్ గారు, సత్య గారు అండ్ నాగార్జున గారు. మళ్ళా డైరెక్టర్గా వర్క్ చేసేది వచ్చి మన ఆమూరి శివ గారు. సో తనకి ఎప్పటి నుంచి ఒక మంచి ప్యాషనేట్గా ఒక డైరెక్టర్ అవ్వాలని చెప్పి ఒక మంచి స్టోరీ తీసుకున్నాడు. సో తిరుపతిలో కూడా మంచి ప్యాషనేట్గా చేసే వాళ్ళు ఉన్నారని చెప్పి తిరుపతి వాళ్ళని తీసుకొని వచ్చి ఒక మంచి ఫిలిం చేస్తున్నాడు. సో మీ అందరికీ నచ్చుతుంది. సో ప్రతి ఒక్కరు లాస్ట్ టైం ఎలా సపోర్ట్ చేశారో తిరుపతి వాళ్ళకి ఈసారి ఎలా సపోర్ట్ చేయండి. సో తిరుపతి వాళ్ళు మళ్ళీ ప్రౌడ్గా ఫీల్ అయ్యేలాగా ఒక మంచి సినిమా చేస్తాం. So thank you, thank you so much. ఇంకోటి ఏమంటే మన ఆంబూల్ సార్ కూడా ఒక మంచి, శాంబూలు సార్ కూడా ఒక మంచి పాత్ర చేస్తున్నారు ఈ సినిమాలో కూడా. సార్ చాలా చాలా thanks sir. So మా జగన్నాథం సార్కి ఎన్నిసార్లు thanks చెప్పినా పర్లేదు, ఎందుకంటే ప్రతిసారి సపోర్ట్ చేస్తాం లోకల్ పీపుల్స్కి. సార్ చాలా చాలా thanks sir. So thank you so much.
Support చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks. ఈ మూవీలో అయితే థ్రిల్లర్, కామెడీ అన్నీ ఉంటుంది. అందరూ ఫ్యామిలీస్తో వచ్చి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much.
Director.
Tirupati వాళ్ళని చాలా యాక్టర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ ఒకతాకు చేర్చాలనేది నా ఉద్దేశము. చాలా వాళ్ళకైతే కన్నా యాక్టింగ్ మీద పిచ్చి ఉంటుంది, మెంటల్గా ఇట్లా ఉంటారనమాట. వీళ్ళందరినీ తీసుకొచ్చి ఒక ఫిలిం చేద్దామనేసి ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. లోకేష్ గారిది the half day leave చూశాక మన ఫిలింకి బాగా వర సెట్ అవుతాడనేసి లోకేష్ గారిని తీసుకున్నాము, శ్రావణ్ రెడ్డి గారు తీసుకున్నాము, ఇట్లా బిందు గారిని తీసుకున్నాము. మ్యూజిక్ డైరెక్టర్గా బి వంశీ గారు చేస్తున్నారు. ఆల్రెడీ ఆయన ఇండస్ట్రీలో చాలా ఫిలిమ్స్కి అయితే వర్క్ చేశారు. సార్ కూడా మనకు బాగా ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. జగన్నాథం సార్ జగన్నాథం సార్ కూడా మనకు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారండి. Sir very very thanks sir, support చేస్తున్నందుకు మాకు. హరి సార్ కూడా thanks చెప్తున్నాము మా కోసం టైం కేటాయించి ఇక్కడికి వచ్చినందుకు. మా మూవీ అనేది ఒక కామెడీ ఎంటర్టైన్మెంట్ థ్రిల్లర్ మీద వెళ్తుంది. ఇది పల్లెటూరు వైబ్లో వస్తుంది. ఇది చాలా మందికి అయితే కానీ బాగా నచ్చుతుంది, బాగా నవ్వుకుంటారు, బాగా థ్రిల్ అవుతారు, చాలా అంటే చాలా ఆనందపడతారు. ఒక ఫిలిం మన తిరుపతిలో చేశారనేసి మీరు మాకు ఎటువంటి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Okay, thanks.